Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని, బిజినెస్ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక, మీరు కోరుకుంటున్న ఉద్యోగం కానీ, ఆరోగ్యం కానీ, అప్పుల నుంచి బయటపడటం కానీ, ఒక బిజినెస్ పెట్టుకోవటానికి కానీ, ఒక జాబ్కి అప్లై చేసుకుంటూ సులభంగా జాబ్ పొందటానికి కానీ, ఇంకా మీరు ఏం కోరుకుంటున్నారు, ప్రతి కోరిక అనంత విశ్వశక్తి ఆశీస్సులతో నెరవేరాలని ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ఒక గురువుగా, విశ్వ గురువుగా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. క్లాసెస్ గురించి చెప్పుకుంటే హైదరాబాద్ లో 4వ తారీఖు, మే 4వ తారీఖు ఆదివారం నాడు ఉదయం నుంచి సాయంత్రం వరకు స్పెషల్ రిచ్ క్లాస్ అనేది కండక్ట్ చేస్తున్నాం. ధనవంతులు అవ్వాలి, ఒక బిజినెస్ పెట్టుకోవాలి, ఒక సెలబ్రిటీ కావాలి, ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలి, ఇప్పుడు ఉంటున్న జీవితం కంటే చాలా ఎక్సలెంట్ గా మనమే ఒక జీవితాన్ని క్రియేట్ చేసుకుని ఆ విశ్వంలోకి ఎలాంటి విజువలైజేషన్ పంపించాలి, ఎలాంటి విలువైన అఫర్మేషన్స్ పంపించాలి, ఎలాంటి థాట్స్ మన ఆత్మ నుంచి విశ్వంలోకి చేరాలి, ఎలాంటి అడ్వాన్స్డ్ విజువలైజేషన్ హోపోనోపోనో గురించి కానీ స్పెషల్ గా క్రియేటర్ గా మనమే ఒక లైఫ్ ను సృష్టించుకోవటానికి ఈ క్లాసు అత్యద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎప్పుడు సాధారణమైన జీవితం జీవించడానికి ఇక్కడ మనం జన్మించలేదు. అసాధారణమైన, విలువైన, వెలకట్టలేని క్రియేటివిటీని విశ్వంలోకి చూపించుతూ ఒక గౌరవప్రదమైన జీవితాన్ని మనమే సృష్టించుకోవాలి. మనల్ని చూసి ఇతరులు ఇన్స్పిరేషన్ చెందేలాగా, ఇన్స్పైర్ అయ్యేలాగా ఎలా ఎదగాలి సెలబ్రిటీగా అనే కాంక్ష, కోరిక, అప్పుల నుంచి బయటపడాలి, ఒక స్పెషల్ లైఫ్ ని క్రియేట్ చేసుకోవాలనే కాంక్ష, ఇష్టం ఉన్నవాడు ఈ కొత్తగా రిచ్ క్లాస్ అనేది ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా బుక్ చేసుకోవాలి. ఏప్రిల్ ఈ మంత్ 30వ తారీఖున మనం ఈ ఆన్లైన్లో క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. మే 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు. ఏప్రిల్ 30న మనం ఈ జూమ్ లింక్స్ పంపించడం జరుగుతుంది, ఎవరైతే ముందుగా బుక్ చేసుకుంటారో వాళ్ళకి. సో మే 1 నుంచి మే 5 వరకు ప్రతిరోజు ఉదయం 5 నుంచి 6 వరకు 5 రోజులు స్పెషల్ గా ఈ మనీ మెడిటేషన్ క్లాసెస్ కానీ, ఏంజల్స్ గురించి కానీ, బ్లాక్స్ క్లీన్ అవటం గురించి కానీ, చాలా దూరాల్లో ఉండి డైరెక్ట్ క్లాస్కి రాలేని వాళ్ళు ఈ ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అయినప్పుడు ప్రతిరోజు మన లైఫ్ని ఎలా సృష్టించుకోవాలి, సమస్యల నుంచి ఎలా బయటపడాలి, ఇంకా నెగిటివ్ బ్లాక్స్ నుంచి ఎలా బయటపడాలి, కొత్త లైఫ్ని క్రియేట్ చేసుకోవాలి, కోరుకున్న జాబ్ని పొందాలి, అప్పుల నుంచి బయటపడాలి, మన ఇంట్లో ఒంట్లో నెగిటివ్స్ అన్ని బయటకు వెళ్ళిపోయేలాగా ఒక న్యూ లైఫ్ని మనం క్రియేట్ చేసుకోవడానికి మీరు వరల్డ్ వైడ్ లో ఎక్కడ ఏ దేశంలో ఉన్నా, ఏ దూరంలో ఉన్నా సరే ఈ ఆన్లైన్ జూమ్ యాప్ ద్వారా ఈ క్లాసెస్ మీరు వినొచ్చు. అలా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ ఆన్లైన్ క్లాస్ మెడిటేషన్ క్లాసెస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. 30వ తారీఖు ఏప్రిల్ నెల ఈవినింగ్ మనం లింక్స్ పంపించడం జరుగుతుంది. 1వ తారీఖు మే నెల నుంచి 5వ తారీఖు దాకా ప్రతిరోజు ఈ క్లాస్ లైవ్ చూడటానికి, జాయిన్ అవటానికి ఈ లింక్ మీకు ఉపయోగపడుతుంది. అట్లాగే మనం మే నెల 11వ తేదీ ఆదివారం నాడు క్లాస్, ధనవంతుల క్లాస్ నిర్వహిస్తున్నాం. మనం ఈజీగా ధనవంతులు అవ్వాలి, సులభంగా మనీని ఆకర్షించాలి, మనం ఉన్న చోటకి అవకాశాలు వెల్లువ మనల్ని వెతుక్కుంటూ ఆపర్చునిటీస్, మనం ఏ రంగంలో అయితే అభివృద్ధి చెందుతామో, ఎలాంటి ఆపర్చునిటీస్ కావాలో అనంత విశ్వశక్తి మన వద్దకు ఆ అంతులేని ఆపర్చునిటీస్ మనకు చేరుస్తుంది. అవకాశాలు వెల్లువ మన చుట్టూ వచ్చేలాగా, మనం ఎంచుకున్న రంగంలో అడుగు పెడుతూ ఆ రంగాన్ని దూసుకు వెళ్ళేలాగా, అలా ఎలా ఎదగాలి ధనవంతులుగా, మనకున్న అప్పుల నుంచి బయటపడటమే కానీ అన్ని సమస్యల నుంచి బయటపడి ఒక కొత్త జీవితాన్ని సృష్టించుకోవటానికి ఈ ధనవంతుల క్లాస్ అనేది, ధనవంతులు అవ్వాలి, ఇలా సాధారణమైన జీవితం జీవించకుండా మనం స్పెషల్ గా ఎదగాలి, ఒక పేరు రావాలి అన్నప్పుడు ఈ క్లాస్ అనేది ధనవంతుల క్లాసు. ధనవంతులుగా జీవించటానికి అర్హతలు ఏంటి, అనంత విశ్వశక్తి ఆపర్చునిటీస్ మనకి ఎలా ఇచ్చింది, ఈ అప్పుల నుంచి ఎలా బయటపడాలి, మానసిక వేదన నుంచి, అనారోగ్యాల నుంచి, లైఫ్ పార్ట్నర్ కోరుకోవటం కోసం కానీ ఇవన్నిటి నుంచి మనం ఎలా విముక్తి పొందాలి, ఒక కొత్త జీవితాన్ని కోరుకోవాలి అంటే విశ్వశక్తి అనుగ్రహం లేకపోతే ఈ ప్రపంచంలో ఏది మనకి సహకరించదు. అలాంటప్పుడు ఆ యూనివర్స్ బ్లెస్సింగ్స్ కోసం మనం ఏం చేయాలి, ఎలాంటి మెడిటేషన్ చేయాలి, ఎలాంటి లైఫ్ ని క్రియేట్ చేసుకోవాలి, ఎలా మాట్లాడాలి, రోజంతా ఎలా ఉండాలి, సో ఇలా అనేక విషయాలు ఆ ఉదయం నుంచి సాయంత్రం వరకు మే 11వ తారీఖు ఆదివారం నాడు జరిగే క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకోండి. Thank you so much. అయితే సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, మనం ఈ ప్రపంచంలో జన్మించింది ఒక అద్భుతమైన జీవితం జీవించటానికే. అలా మీరు విశ్వంలోకి చేతులు పైకెత్తి ఈ దివ్యమైన భూమి మీద జన్మనిచ్చిన నాకు thank you universe, ఇక్కడ జన్మించానంటే ఏదైనా పొందే హక్కు కలిగి ఉన్నాను అని మన యొక్క ఆత్మ నుంచి, ఈ శరీరం, ఈ దేహం నుంచి ప్రకంపనలు విశ్వంలోకి సూటిగా రాకెట్ లాగా వెళ్ళాలి. వెళ్ళాలంటే ఎలా చేయాలి? అసలు ఈ ఆత్మ ఏంటి, మనలో ఉండటం ఏంటి, ఈ ఆత్మ ద్వారానే మనం జీవిస్తున్నామంటే అసలు ఈ ఆత్మ ఎవరు, ఏంటి, ఆత్మ ఏం చేస్తుంది? ఇక్కడ భగవద్గీతలో రాయబడి ఉంది ఆత్మ గురించి. మనలో జీవిస్తున్న, మనలో ఉన్న ఈ ఆత్మ ఈ దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే, పూర్తిగా ఆ సిల్వర్ లైన్ తెంచేసుకుంటే ఈ దేహం ప్రకృతిలో కలిసిపోతుంది. అలాంటి విలువైన వాక్యాలు, మాటలు భగవద్గీతలో ఏమని రాశారో తెలుసుకుందాం. ఇక్కడ ఆత్మకు పుట్టుక లేదు, అలాగే మరణం కూడా లేదు, అది లేని సమయం అంటూ లేదు. ఆ ఆత్మ అది ఎప్పటికీ ఉంటుంది, నిరంతరం ఉంటుంది, అన్ని సమయాల్లో ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది. మరణం అనేది దానికి సోకదు, దాని నివాసం గతించినట్లు ఎక్కడా ఉండదు. అలాగే ఈ యొక్క ఆత్మ సాధించలేందంటూ లేదు. సృష్టించిన ఆత్మకి మిమ్మల్ని కొత్తగా పునఃసృష్టి చేయటం కూడా తెలుసు. మీరేం కోరుకుంటే అలా మిమ్మల్ని తయారు చేయటం కూడా ఆ శక్తికి తెలుసు. ఈ రోజు నేను ఇది కలిగి ఉన్న నమ్మకంతో మీరు చెప్పినప్పుడు అది తీసుకురావటమే ఆ గొప్ప శక్తి యొక్క మార్గం, సందేశం ఇస్తుంది మీరు కోరుకున్నప్పుడు. అలాగే ఈ యొక్క మానవ దేహాన్ని విసర్జించి మరొక నూతన దేహంలోకి ప్రవేశిస్తుంది ఆత్మ. యూనివర్స్ చెప్పినప్పుడు ఆ దేహంలో నుంచి సిల్వర్ లైన్ తెంచుకుని మరొక నూతన దేహంలోకి ప్రవేశిస్తుంది ఆత్మ అని భగవద్గీతలో రాయబడి ఉంది. అంటే ఆత్మకి మరణం లేదు, పుట్టుక లేదు, మళ్ళా పునఃసృష్టి అంటే ఏంటి? మళ్ళీ పుట్టడం ఉండదు, మరణించటం ఉండదు, ఎప్పటికీ ఉంటుంది. అన్ని సమయాలలో, అన్ని కాలాలలో, అన్ని ఋతువులలో ఎప్పటికీ ఉంటుంది. అనంత విశ్వశక్తితో కేవలం రిమోట్ కంట్రోల్ కలిగి ఉన్న ఆత్మకి భగవద్గీతలో చెప్పిన సందేశం ఏంటి? మీరు ఏది కోరుకుంటే అది తీసుకొస్తుంది. మీరు ఏది అడిగితే, మీరు నమ్మితేనే తీసుకొస్తుంది అంటున్నారు. ఇక్కడ మన ఆలోచనలు ఎలా ఉంటాయో ఆ జీవితం అలా ఉంటుంది అంటున్నారు. నేను ధనవంతుణ్ణి, నేను సమస్తాన్ని అనుభవించడానికి పుట్టానని మీరు చెప్పకపోతే మీకు అర్హత రాదు అని అర్థం. ఇక్కడ బైబిల్లో ఏం రాయబడి ఉంది? మీరు ఎంచుకున్న మార్గాన్ని వెళ్ళండి, మీ నమ్మకమే మీ పరిపూర్ణత చేకూరుస్తుంది. మీరు ఎంచుకున్న మార్గాన్ని అంటే మీకు ఇష్టమైనటువంటి మార్గం, మీకు ఇష్టమైన బిజినెస్, మీకు ఇష్టమైన జాబు, మీకు ఇష్టమైన పని, మీకు ఇష్టమైనయే చేయండి, ఆటోమేటిక్గా పరిపూర్ణత చేకూరుస్తుంది అని. అలాగే ఖురాన్లో ఏముంది? మీరేమైతే ఇప్పుడు అనుభవిస్తున్నారో ఈ జీవితాన్ని కానీ, మీ తల్లిదండ్రులను కానీ, మీరు కలిగి ఉన్న ప్రతి వస్తువుని, ఇంటిని, బిజినెస్ ని, ప్రతి దాని పట్ల మీరు కృతజ్ఞతలు కలిగి ఉంటే మీకు సమస్తం లభిస్తాయి. లేదంటే మిమ్మల్ని శిక్షించాలి, శిక్షించబడతారు మీరని ఖురాన్లో రాయబడింది. అంటే పవిత్రమైన గ్రంథాలన్నీ కూడా ఒక వ్యక్తి పరిపూర్ణంగా జీవించటానికి, అన్ని అనుభవించటానికి మీరు ఇక్కడ జన్మించారు, మీలోనే లోపాలు ఉన్నాయి, ఆ లోపాలు సరిచేసుకోండి, సరిగ్గా మాట్లాడండి, ప్రేమించండి, ప్రతి వస్తువుని, ప్రకృతిని, పంచభూతాలని, మనుషుల్ని, సమస్తాన్ని ప్రేమించండి, కృతజ్ఞతలు చెప్పండి. ఈ దివ్యమైన భూమి మీద మీరు జన్మించారు, ఈ సుందరమైన ప్రపంచంలో ఇవన్నీ అనుభవించడానికి పుట్టారు కాబట్టి కృతజ్ఞతలు చెబితే అవి మీకు సహకరిస్తాయి. ధనవంతుడుగా అవటానికి సరైన దారి కృతజ్ఞత, thank you చెప్పటాలు. మనమే ఈ ప్రపంచాన్ని ప్రేమించకపోతే ఈ ప్రపంచపు ద్వారాలు మన కోసం ఎందుకు ఓపెన్ అవుతాయి?
ఏది మనకి సహకరించదు. ఒక గడ్డి పరక కూడా పామై కరుస్తుంది వ్యతిరేకతగా ఏర్పడితే గనక. కృతజ్ఞత లేని వ్యక్తి జీవించే అర్హతను కోల్పోతారంట. ఎవరైతే కృతజ్ఞతలు కలిగి ఉండరో, thank you చెప్పరో, ప్రతిదాన్ని ప్రేమించరో, వారికి ఎక్కడికి వెళ్ళినా సరే ఎదురవుతూ సంఘటనలు రివర్స్ అవుతా ఉంటాయి. చూడండి, చాలా మంది కూడా పని మీద వెళ్ళినా సరే ఆ పని కాదు, చాలా సార్లు తిరగాల్సి వస్తుంది. ఎందుకని? వాళ్ళలో గ్రాటిట్యూడ్ లేదు, కృతజ్ఞత లేదు, thank you చెప్పడం లేదు, ప్రేమించటం లేదు, యాక్సెప్టెన్సీ లేదు. అందుకని ఏది సహకరించదు. ఈ సబ్జెక్ట్ లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుంది? ఆకర్షణ సిద్ధాంతం. లా ఆఫ్ అట్రాక్షన్ మీన్స్ ఆకర్షించటం. నీ నుంచి ప్రేమని విశ్వంలోకి వదిలిపెడితే ఆ ప్రేమ ఎన్నో కొండంతగా మారి నీకు ఈ ప్రపంచాన్ని అనుకూలంగా మలుస్తుంది. మనం చేసే పనిని ప్రేమించకపోతే ఆ పనిలో విజయం సాధించడం కుదరదు. మనం రాసే ఎగ్జామ్ కూడా మనం ఇష్టపడి నేను పాస్ అవుతానని చెప్పకుండా అసహనంతో చిరాగ్గా వెళితే ఎగ్జామ్కి వెళితే ఫెయిల్ అవుతాం. అలాగే ఏ పని అయినా సరే మీరు ప్రేమించే పని చేయండి, మీకు ఇష్టమైన మార్గాన్ని ఎంచుకోండి అని రాయబడి ఉంది. ఇక్కడ స్వర్గము భూలోకము మన కోసమే సృష్టించబడింది ఆల్రెడీ అని చెప్పి రాయబడి ఉంది. అంటే మనం దాటిని ప్రేమించకుండా ఈ భూలోకము నాకు స్వర్గంలా ఉంది, ఎంత బాగుందో అని ఈ శరీరం నుంచి అయస్కాంత క్షేత్రం నుంచి ప్రేమ రాకుండా పులకించిపోకుండా ఆ ప్రపంచం ఆ స్వర్గం మీకు సహకరించదు అని రాయబడి ఉంది. అంటే మీ నోటి మాటలు, మీ నోటి నుంచి ఉపయోగించే భాష మీకు వ్యతిరేకతని అనుకూలతని సృష్టిస్తుంది తప్ప ఈ ప్రపంచం కాదు, వేరే ఎవరూ కారణం కాదు. మీ నోటంటా వచ్చే ప్రతి మాట జాగ్రత్తగా మాట్లాడండి. అసహనంతో, చిరాగ్గా, కోపంతో రగిలిపోతున్న వ్యక్తికి అన్ని దూరం అయిపోతాయి, ప్రపంచంలోకి అన్ని ఎడంగా జరిగిపోతాయంట, ఏది రాదు. సో ఆ ఆత్మ, విలువైన ఆత్మ నుంచి వచ్చే ప్రతి మాట ప్రేమతో కృతజ్ఞతతో వచ్చినప్పుడు ఈ ప్రతి ప్రపంచంలోని ప్రతి వస్తువు మీ దగ్గరికి వస్తుంది, అతుక్కుంటుంది మిమ్మల్ని వచ్చి, అంటే మీకు సహకరిస్తుంది. ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే మానసికమైన బలవంతం లేక అధిక ప్రయాస, ఆందోళన, భయాన్ని సూచిస్తాయి. అంటే అవి పరిష్కారాలను అడ్డుకుంటాయి. అలా కాకుండా చాలా ప్రశాంతంగా కామ్గా కూర్చుని నెమ్మదిగా నాకు అన్ని సహకరిస్తున్నాయి, ప్రతి పని నాకు సులభంగా అవుతుంది, నిజంగా ఇది ఎంత అద్భుతం, thank you so much అంటూ చిరునవ్వుతో పులకించిపోతూ శరీరం అంతా అలా చెప్పినప్పుడు ప్రతి పని ఫాస్ట్ గా నెరవేరుతుంది, అద్భుతాలు జరుగుతాయి అంటున్నారు. మీ మనసు ప్రశాంతంగా ఉంచుకొని మీ నుంచి విడుదల చేసే ప్రతి ఆలోచన మీరు స్వీకరించాలి. ఆ ఆలోచనని ఆచరణలో పెట్టినట్టు మీ ఆత్మ అవన్నీ మీకు పనులు చేసి పెట్టినట్టు మీ దివ్య దృష్టితో ముందే చూడాలి. మీ గుండె కొట్టుకోవటం గురించి, మీ ఊపిరితిత్తులు గాలి పీల్చుకోవటం గురించి, మీ శరీరంలోని ప్రతి అవయవం పనిచేస్తున్న దాని గురించి మీ ఆత్మ చూసుకుంటుంది. మీ మనసు అంతా కూడా సరైన క్రమ పద్ధతిలో నేను ఆరోగ్యకరంగా జీవిస్తున్నాను, అందంగా, యంగగా, యవనంగా ఉన్నాను, నాలోని దివ్యశక్తి నన్ను సృష్టించిన నీకు ఇలా సంపూర్ణ ఆరోగ్యంతో చాలా అందంగా, యంగగా, అట్రాక్టివ్గా, అంతులేని జ్ఞానంతో నన్ను పునఃసృష్టి చేయటం కూడా నీకు తెలుసు, నీకు నా ప్రణామాలు అంటూ ప్రేమగా చెప్పాలి. అది అదే చేస్తుంది. మీరు ఎంత ప్రేమిస్తే మీ ఆత్మని, మీ ఆత్మకి ప్రేమే కావాలి, ఎందుకంటే ప్రేమతో జన్మించాము మనం గనక. అట్లా మీరు ఆరోగ్యం గురించి ఆలోచనలు, ఆరోగ్యాన్ని, యవ్వనాన్ని చూడాలి, ఆ ఆలోచనలే రావాలి. ప్రేమించదగిన ప్రతి దాన్ని ప్రేమించండి. మీ చుట్టూ ఉన్న ప్రతిదాన్ని, మీ మొక్కలకి ప్రేమతో ఆకుల్ని తాకుతూ నువ్వంటే నాకు చాలా ఇష్టం అంటూ ఇష్టంగా ఈ శరీరం నుంచి ప్రేమతో వాటర్ పోయండి. అవి చాలా పువ్వులు పూస్తాయి. చెట్లయితే కాయలు కాస్తాయి. ఆ చెట్టును హక్ చేసుకుని నువ్వంటే నాకు చాలా ఇష్టం, thank you, ఇంత బాగా నాకు ఉపయోగపడుతున్నావు, నిజంగా నువ్వంటే నాకు చాలా ఇష్టం అని ప్రేమతో ఆ ఇష్టాన్ని మీరు బయటకు వ్యక్తం చేస్తూ వాటిని తాకినప్పుడు అవి మీకోసమే పనిచేస్తాయి, మీకోసమే పూలు పూస్తాయి, మీకోసమే కోకిల గానం చేస్తుంది, మీకోసమే ప్రతి చిలుక, ప్రతి పిచ్చుక, ప్రతి జీవరాశి సూక్ష్మ జీవితో సహా గాలి మీకోసమే వీస్తుంది, వర్షం మీకోసమే పడుతుంది, సీతాకోక చిలుకలు మీకోసమే చక్కగా రకరకాల కలర్ఫుల్ గా తిరుగుతా ఉంటాయి మీ మనసును ఆనందింప చేయడానికి. అంటే ఈ ప్రపంచంలో మనం పుట్టింది ఇవన్నీ అనుభవించడానికి, ఆనందాన్ని వ్యక్తం చేయడానికి. అలా ప్రేమను వ్యక్తం చేసే కొద్దీ ప్రపంచం మీకు దాసోహం అవుతుంది అని అంటుంది యూనివర్స్. ఎందుకంటే ఈ గ్రహం మీద మనం పుట్టాము, ఈ గ్రహం మీద మనం అన్ని ఉపయోగించుకోవటానికి, ఏ స్థాయికైనా ఎదగటానికి సర్వ హక్కులు ఉన్నాయని మీరు ప్రకటించండి. ఏ రోజు కూడా మిమ్మల్ని కించపరచుకోవద్దు. నాకు అంత అర్హత లేదు, వీళ్ళెవరో నన్ను పంపించరు, నన్ను అందరూ అడ్డుకుంటారు, నాకు అన్ని రూల్స్ పెడతారు, నేనేం చేయాలి అని అంటే మీరే ఆ పంజరంలో చిక్కుకుని స్వయంగా మీరే తాళం వేసుకుని ఆ తాళం ఎక్కడో పడేసుకున్నట్టు అవుతుంది. నాకు ఈ ప్రపంచ ద్వారాలు ఓపెన్ అవుతాయి, నన్ను ఎవరు అడ్డుకోలేరు, నేను ఎక్కడికైనా స్వేచ్ఛగా వెళ్ళి ప్రతిదీ నేర్చుకుని ఏదైనా పొందే హక్కు కలిగి ఉన్నాను. ఆ విధంగా నాలోని దైవశక్తి అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి నేను ఏది సాధించాలన్నా ఈ ప్రపంచం కాదు, మనుషులు కాదు, అందరూ సహకరించేలాగా ఆ విశ్వశక్తి నాకు మార్గాన్ని ఓపెన్ చేస్తుంది అన్నప్పుడు అడ్డుకునే వాళ్ళు కూడా దూరంగా వెళ్ళిపోతారు. ఆటోమేటిక్ గా ఈ ప్రపంచం అంతా మీకు సహకరిస్తుంది. మనమే గిరిగీసేసుకుని నా వల్ల సాధ్యం కాదు, నాకు అది లేదు, నాకు ఇది లేదు, నాకు శరీరం సహకరించదు, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళు రూల్స్ పెడతారు, ఇలాంటివన్నీ మాట్లాడుతూ ఇంకా పెద్ద కొండలాగా రూల్స్ పెరిగేలాగా మనమే మాట్లాడుతున్నాం. మీరు ఏది సాధించాలనుకున్నా మీరు కృతజ్ఞులయ్యండి, నాకు అన్ని సాధ్యమే, ఇక్కడ అన్ని నాకు సహకరిస్తున్నాయి, అందరూ నాకు సహకరిస్తున్నారని ఇలా పాజిటివ్ గా మాట్లాడినప్పుడు మీకు ఈ భూప్రపంచం మీద ఉన్న జీవరాశే కాదు, ఇసుక రేణువే కాదు, గడ్డి పరకే కాదు, సూక్ష్మజీవులే కాదు, పంచభూతాలే కాదు, ఏంజల్సే కాదు, సర్వం మీకు దాసోహం అవుతాయి అని అంటుంది యూనివర్స్. డియర్ ఫ్రెండ్స్, మీకోసం మీరు జీవించాలి, మీకోసమే మిమ్మల్ని ప్రేమించాలి, మీకోసమే అన్ని సమకూర్చుకోవాలి. ఎందుకంటే మీరు చాలా ముఖ్యం. ఒక ఇల్లు కట్టేటప్పుడు ఆ కింద పిల్లర్స్ భూమిలో వేసే పునాదులు ఎంత బలంగా ఎంత స్ట్రాంగ్ గా వేస్తే అన్ని అంతస్తులు పైన వేయొచ్చు. అలాగే మీరు బాగుంటే, ధనవంతులైతే, అన్ని కలిగి ఉంటే మీరు ఎవరికైనా సహాయం చేస్తారు. చాలా మంది ఎలా మాట్లాడతారు, నాదేముందండి, వాళ్ళు బాగుండాలి, మా పిల్లలు బాగుండాలి, మాది వయసు ఎంత వచ్చేసింది, ఇప్పుడు మాకెందుకు. విశ్వం ఎలా అర్థం చేసుకుంటుంది? ఓకే, నీకేమీ అవసరం లేదు, మొత్తం తీసేసి ఎవరి మీద డిపెండ్ అయ్యేలా చేసేస్తుంది. వాడు మీకు భోజనం పెట్టడానికి కూడా ఇసుక్కుంటూ పెడతారు. ఎందుకంటే మీకేం వద్దన్నారుగా, నేనంత ముఖ్యం కాదన్నారుగా, త్యాగం చేయడానికి పుట్టారు ఇక్కడ మీరు. ఆ త్యాగం ఏమవుతుంది? వ్యతిరేకత తీసుకొస్తుంది. మీరు చాలా ముఖ్యమని చెప్పాలి. నేను ముఖ్యం, మా పిల్లలు కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి, నాతో పాటు నేను కూడా చాలా బాగుండాలి, అన్ని కలిగి ఉండాలని కోరుకోవాలి. నాకు వద్దు అంటే మీకు ఈ జీవితం కూడా వద్దు అని అనుకుంటుంది యూనివర్స్. ఎందుకంటే మీరు లేకపోతే వేరెవరిని ఎలా చూస్తారు మీరు? మీరంటూ కలిగి ఉండకపోతే అన్ని వేరే వాళ్ళకి ఎలా సహాయం చేస్తారు? మీరు ఆరోగ్యకరంగా అందంగా అన్ని కలిగి ఉండకపోతే వేరెవరో ఎందుకు మీకు ఇస్తారు? మీరంటే మీకే ఇష్టం లేకపోతే ఈ ప్రపంచం మీకు మిమ్మల్ని ఎలా ఇష్టపడుతుంది? వేరెవరో ఎందుకు ఇష్టపడతారు? ఇక్కడ సబ్జెక్టు చాలా జాగ్రత్తగా తెలుసుకోవాలి. ప్రతిదీ మీకోసమే సృష్టించబడింది, ఈ భూలోకము స్వర్గం కూడా అని యూనివర్స్ చెప్తుంది. ప్రతి దాన్ని ప్రేమించండి. ఒక జాబ్ కూడా మీకు ఇష్టమైన జాబ్కి అప్లై చేయండి. అది వచ్చినట్టుగా పొందినట్టుగా చాలా హ్యాపీగా ఆ హృదయం నుంచి ప్రేమను వ్యక్తం చేయాలి. క్షమాపణలు చెప్పాలి ఏదైనా తెలియక చేసిన తప్పులకి. ప్రతి ఒక్కరిని క్షమించాలి. ఎవరిని విమర్శించటం టైం కేటాయించుకోకూడదు. మీకోసమే మిమ్మల్ని సృష్టించుకోవటం కోసం, ఈ దివ్యమైన భూమి మీద గొప్పగా ఎదగటం కోసం మీకోసమే ఎక్కువ సమయం కేటాయించండి. ఎవరినో విమర్శించటానికి, ఎవరినో వేలెత్తి చూపటానికి, ఎవరినో తిడటానికి, మరొకరి గురించి సమయం కేటాయిస్తూ భూతార్థం పెట్టి వాళ్ళ జీవితాలు ఏం జరుగుతుందో వెతకటానికి మీరు ఇక్కడ వాచ్మెన్ కాదు. మీరు రాజు, మీరు రాణి. ఆ రాణి రాజు ఎలా ఉంటారో అలా ఆలోచించండి. మీ జీవితం కూడా అలా రాబోయే రోజుల్లో తయారవుతుంది. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా ఈజీగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ లైఫ్ మారాలి, ఆరోగ్యకరంగా ఉండాలి. మీ కుటుంబము, మీ బిడ్డలు అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా బాగుండాలని ఒక విశ్వగురువుగా మహోన్నతమైన విశ్వశక్తిని మరొకసారి కోరుకుంటూ మీ అందరినీ ఆశీర్వదిస్తూ మీ జీవితాలు బాగుండాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you so much.